తాజాగా మెగా కోడలు upasana తన కూతురు klinkaaraతో మరియు ఇతర కుటుంబ సభ్యులతో కలిసి allu arjun ఇంటికి వెళ్లి ఆయనను పరామర్శించడం జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. రీసెంట్ గా సంధ్యా థియేటర్లో పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా allu arjun అక్కడికి రావడంతో రేవతి అనే మహిళ తొక్కిసలాటలో తన ప్రాణాలను కోల్పోయింది. ఇక ఈ నేపథ్యంలో allu arjun పోలీసులు అరెస్టు చేశారు. దాదాపు పదమూడు గంటల తర్వాత ఆయనను బెయిల్పై రిలీజ్ చేయడం జరిగింది. ఈ విషయం తెలిసిన సినీ ప్రముఖులు allu arjun ఇంటికి వెళ్లి ఆయనకు మద్దతు తెలుపుతూ పరామర్శించారు. ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులంతా గత రెండు రోజులుగా allu arjun కలవడం జరుగుతుంది. ఇక allu arjun గారి మేనత్త అయినటువంటి సురేఖ గారు కూడా allu arjun రిలీజ్ అయిన వెంటనే ఆయన ఇంటికి వెళ్లి భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఆయనను కలుసుకోవడం జరిగింది. ఇక నిన్న allu arjun ఆయన భార్య పిల్లలతో కలిసి మెగాస్టార్ chiranjeevi గారి ఇంటికి వెళ్లి ఆయనను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఇక ఇప్పుడు upasana తన కూతురు klinkaaraతో కలిసి allu arjun కలుసుకుని పలు విషయాల గురించి చర్చించారు. ram charan గారు ప్రస్తుతం అయ్యప్పమాల దీక్షలో ఉన్నారు. ఇక ram charan ఇంతవరకు allu arjun అరెస్టుపై స్పందించనట్లు తెలుస్తుంది. అయితే ఏపీ ఎలక్షన్స్ టైంలో allu arjun పవన్ కళ్యాణ్ గారికి కాకుండా తన మిత్రుడు శిల్పారవి గారికి మద్దతు తెలుపుతూ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ విషయంపై అటు అల్లు ఫ్యామిలీ ఇటు మెగా ఫ్యామిలీల మధ్య విభేదాలు తలెత్తాయంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయిన విషయం తెలిసిందే. అందుకు తగ్గట్టుగానే కొన్ని సంఘటనలు కూడా ఈ రెండు కుటుంబాల మధ్య చోటు చేసుకున్నాయి.